హలో, మా వీడియో నచ్చిందా? వెంటనే లైక్ అండ్ కామెంట్ చేయండి. ఇంకా మా Andhravilas Movie News ఛానల్ కు సబ్స్క్రైబ్ చేసి నూతన వీడియోల కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.
అల్లు అర్జున్ నటిస్తున్న పాన్ ఇండియా సినిమాలో ఒక ప్రత్యేక పాటలో నటించడానికి పూజా హెగ్డే 5 కోట్ల రూపాయలు డిమాండ్ చేసినట్లు వార్తలు వైరల్ అవుతున్నాయి. గతంలోనూ ఐటమ్ సాంగ్స్తో అలరించిన పూజా హెగ్డే ఈ భారీ పారితోషికంతో మళ్లీ బిజీ అవుతుందా అని చర్చ నడుస్తోంది. సక్సెస్ వల్ల ఇమేజ్ వస్తుంది. ఆ ఇమేజ్ను వాడుకోవడానికి చాలామంది ప్రయత్నిస్తారు. అలాంటప్పుడు తెరపైకి వచ్చే మొదటి విషయానికి పారితోషకం. సాధారణంగా ఇప్పుడు హీరోయిన్ల పారితోషకం 5 రూపాయలు నుంచి రూ. 10 కోట్ల వరకు ఉంటోంది. అది వారి ఇమేజ్ను బట్టి పెరగొచ్చు, తగ్గొచ్చు. అయితే క్రేజ్ ఉన్న హీరోయిన్లు ప్రత్యేక పాటలో నటించడానికి పారితోషికాన్ని కాస్త ఎక్కువగానే డిమాండ్ చేస్తుంటారు. చాలామంది హీరోయిన్లు ప్రత్యేక పాటలో నటిస్తూ పారితోషకాన్ని అధిక మొత్తంలో పుచ్చుకుంటున్నారు. ఇందుకు పూజా హెగ్డే అతీతం కాదు. ఈ అమ్మడు ఇంతకుముందు తెలుగులో Rangasthalam చిత్రంలో జిల్జిల్జిగేలు రాజా అనే ఐటమ్ సాంగ్లో నటించి బాగా పాపులర్ అయ్యారు. ఆ తరువాత కూలీ చిత్రంలో మోనికా పాటలో నటించి అందరినీ అలరించారు. తాజాగా మరో భారీ చిత్రంలో ప్రత్యేక పాటలో చిందేయడానికి రెడీ అవుతున్నట్లు సమాచారం. అల్లు అర్జున్ ప్రస్తుతం అట్లీ దర్శకత్వంలో హీరోగా నటిస్తున్న విషయానికి తెలిసిందే. పాన్ ఇండియా స్థాయిలో అత్యంత భారీ బడ్జెట్లో తెరకెక్కుతున్న ఈ చిత్రంలో ఇప్పటికే 5-6 మంది హీరోయిన్లు నటిస్తున్నట్లు ప్రచారం జరుగుతోంది. అందులో Deepika Padukone, Janhvi Kapoor, మృణాల్ ఠాకూర్, Rashmika Mandanna వంటి స్టార్ హీరోయిన్ల పేరు చోటు చేసుకున్నట్లు సమాచారం. తాజాగా ఈ చిత్రంలో ఒక ప్రత్యేక పాటలో పూజా హెగ్డేను నటింపజేసే ప్రయత్నాలు జరుగుతున్నట్లు తెలిసింది. 5 నిమిషాలపాటు సాగే ఈ పాటలో నటించడానికి ఈ అమ్మడు 5 కోట్ల రూపాయలు డిమాండ్ చేసినట్లు ప్రచారం సామాజిక మాధ్యమాల్లో వైరల్ అవుతోంది. ఇకపోతే ఈ మధ్య అవకాశాలు లేని ఈ బ్యూటీ ఇప్పుడు మళ్లీ బిజీ అవుతున్నారు. పూజా హెగ్డే గత విజయాలు, ప్రస్తుత డిమాండ్ బట్టి ఈ 5 కోట్ల రూపాయలు పారితోషకం చర్చనీయాంశంగా మారింది. ఈ వార్త నిజమైతే ఆమె కెరీర్కు మరో మైలురాయి అవుతుందని విశ్లేషకులు భావిస్తున్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ స్నేహితులకు షేర్ చేయండి.